మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలు, సర్వశుభములు. అనేక రోజుల తర్వాత తిరిగి మీ మధ్యలోనికి ఈ విధంగా రావడానికి దేవుడు నాకు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మీతో ఒక విషయము పంచుకోవాలని ఈ విధంగా రావడం జరిగింది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిన వీడియో ఏంటిదంటే, కోయి కోయి అని మిస్సాల గుర్రప్ప పాడిన ఒక సాంగ్. ఆ పాట పాడడంలో తప్పేం లేదు, అది వైరల్ అవడంలో కూడా తప్పేం లేదు. కానీ దానిని క్రిటిసైజ్ చేస్తూ, దానిపైన వీడియోలు చేస్తూ అపహాస్యాస్పదంగా, అవమానకరంగా మాట్లాడడం మాత్రం చాలా విచారకరంగా ఉంది. క్రీస్తునామం ఎరగని వారు వీడియోలు చేస్తూ ఉన్నారు. అది పక్కన పెట్టినట్లయితే క్రైస్తవులు సైతము ఆ పాటలపైన అపహాస్యాస్పదంగా, లేదంటే నవ్వులాటగా ప్రాంకులు చేస్తూ, వీడియోల పైన డ్యాన్సులు చేస్తూ ఇంకా దాన్ని అపహాస్యాస్పదంగా మారుస్తూ ఉంది. అన్యుల గురించి అయితే తెలిసింది, వారికి రక్షణ అనుభవం లేదు, వారికి వివేచన జ్ఞానం ఏదీ లేదు. కేవలం వారు పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడానికో, లేదంటే క్రైస్తవం పైన బురద చల్లడానికో కొన్ని వీడియోలు దొరికితే చాలు వాటిని వైరల్ చేస్తూ అపహాస్యాస్పదంగా, అవమానకరంగా మాట్లాడుతూ ఉన్నారు. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం కానీ రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. అన్యులు ఆ పాటను బట్టి కోయి కోయి అంటూ ఎగరడము, కోడిని కోయి, అది కోడిని కోయడము మేకను కోయడము కాదు, అదొక కొండజాతి భాష. మీసాల గుర్రప్ప తన యొక్క జీవిత చరిత్రను చూసుకున్నట్లయితే అతని రక్షణ అనుభవం ఎలాంటిది, యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి. తెలియకపోతే తెలుసుకొని మాట్లాడాలి, చూడాలి. అతని భాష కోయి భాష, అతని భాషలో దేవుని కనపరుస్తూ ఉన్నాడు. ఆ భాష అర్థం మనకు అవ్వకపోవచ్చు. కోయి కోయి కోడిని కోయి అని అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే కోడి పిక్చర్ని పెట్టేసి ఇంకా అక్కడ కోడి బొమ్మను పెట్టేసి కోడిని కోస్తున్నట్టుగా, కేకుల బొమ్మల ముంగట పెట్టుకొని కేకులను కోస్తున్నట్టుగా ఈ విధంగా అపహాస్యం పాలు చేస్తూ ఉంటున్నారు. అక్కడ అతను పాడడంలో తప్పేం లేదు, అతని భాషలో దేవుని కనపరుస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ప్రతి భాష నుండి, ప్రతి జనము నుండి, ప్రతి దేశం నుండి అందరు కలిసి దేవుని ఆరాధిస్తున్నారు. తెలుగు ప్రజలు తెలుగులోనే దేవుని ఆరాధిస్తారు, హిందీ ప్రజలు హిందీలో ఆరాధిస్తారు. ఏ భాషకు చెందిన ప్రజలు ఆ భాషలో దేవుని ఆరాధిస్తున్నారు. మీసాల గుర్రప్ప అనే వ్యక్తి కోయ భాషకు చెందిన వ్యక్తి, అతడు అతని భాషలో దేవుని మహిమపరుస్తా ఉన్నాడు. ఆ భాషకు అర్థం వేరే ఉండొచ్చు, మనకు తెలియకపోవచ్చు. ఒక భాష పదాలే ప్రాంతీయతను బట్టి అర్థాలు మారిపోతూ ఉంటాయి.
తెలంగాణలో బర్రె అంటారు. అదే వేరే ప్రాంతంలో ఆ పదానికి అర్థం మారొచ్చు, నెగిటివిటీ రావచ్చు. తెలుగులో తల అంటారు. తల అంటే హెడ్. అది వేరే భాషలో ఇంకో అర్థాన్ని ఇవ్వచ్చు. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎన్నో పదాలు ఉన్నాయి. అది ఒక భాషలో ఒక అర్థాన్ని ఇస్తుంది, మరొక భాషలో వేరొక అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి భాషను బట్టి, భాష ప్రయోగాన్ని బట్టి దాని అర్థం తెలియకుండా మనము అవమానకరంగా మాట్లాడటము కరెక్ట్ కాదు. అన్యులు ఆ విధంగానే చేస్తున్నారు, క్రైస్తవులు సైతం అలా విధంగా చేస్తున్నారు. నేను మీ మధ్యలో రావడానికి కారణం ఏంటిదని అంటే, అన్యులు ఆ విధంగా చేస్తున్నారని నేను ఆవేదన చెందట్లేదు. క్రీస్తునామం ఎరిగిన వారు సైతం ఆ పాటను అడ్డుపెట్టుకొని పిచ్చిగా ఎగురుతా ఉన్నారు, పిచ్చిగా పాటలు పాడుతూ ఉన్నారు. దానికి అర్థం తెలియకపోతే తెలుసుకోవాలి. ఈ మధ్యలోనే అతను ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు. ఆ భాషకు అర్థం ఏంటిది, ఆ పాటకు అర్థం ఏంటిదో కూడా చెప్పాడు. ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని నా అభిప్రాయము. కాబట్టి ఏదైనా భాషలో ఒక పాట వచ్చింది అని అంటే మనము దాన్ని అవమానకరంగానో లేదంటే మనకు నచ్చిన రీతిలో చూడడం మానేసి ఆ భాష వెనుకున్న దాని భావం ఏంటిదో తెలుసుకొని మాట్లాడాలి. తెలియకపోతే మౌనంగా ఉండడం మంచిది. కానీ ఈ రోజున అన్యులు చేసే అపహాసం కన్నా దేవుని ఎరిగిన క్రైస్తవులు చేసే అపహాసం ఎక్కువైపోయింది. ఒకరిని ఒకరు విమర్శించుకోవడం, ఒకరిని ఒకరు క్రిటిసైజ్ చేయడము, దీని వలన క్రీస్తు సువార్తకు ఆటంకం కలుగుతా ఉంది. కక్ష చేతను మిక్ష చేతను సువార్తను ప్రకటించాలని పౌలు గారు చెప్తా ఉంటే, ఈ భాష ఇలాంటిది, వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఈ విధంగా చేస్తా ఉన్నారు అని మనము క్రిటిసైజ్, మనల్ని మనమే క్రిటిసైజ్ చేస్తూ మనల్ని మనమే ఆటంకపరుస్తా ఉంటే దేవుని సువార్త వ్యాప్తి ఏ విధంగా జరుగుతున్నది? అతడు ఏదో ఒక రకంగా పాట పాడి సువార్తను ప్రకటిస్తా ఉన్నాడు. అన్ని జనుల మధ్యలోనికి సువార్త తీసుకెళ్తా ఉన్నారు. కానీ మనం మాత్రము వైరల్ అయిన వీడియోని పట్టుకొని మనం కూడా అదే రకంగా చేస్తా ఉన్నాము. అన్యులకు మనకు ఇంకా తేడా ఏముంటుంది? గమనించండి, ఆలోచించండి.